Hi friends, Nenu Mee chicken shop Reddy. Friends, ఈరోజు 1.5 kg boneless ఎంత నీట్గా కట్ చేస్తానో చూడండి. రైట్, 3 కోళ్ళు తీసుకున్నాను. ఇదే ఈ 3 కోళ్ళలో ఇప్పుడు తీయడం జరుగుతుంది. మూడు కోళ్ళు కూడా ఒకటి ఒకటి 1.5 kg ఉండేలా తీసుకోవాలి చికెన్ రావడం.
రెడ్డి తీసావా?
అయిపోయింది.
చిన్న చిన్న చూర చూరలు తీయకబ్బా.
ఓకే, నేను ఇంకా రెక్కలు తీయను, ఇవి తీసిన అనుక అవి వస్తాయి. అందుకోసమనే 2 కోళ్ళే తీయాలి మాట వరుసగా, కానీ నేను 3 కోళ్ళు పీకా.
వదినకి చికెన్ పిక్కలు చేసి పంపించు.
ఆహా, ఓకే ఓకే ఓకే.
ఆడపడుచుకి చికెన్ పిక్కలు చేసి పంపించు.
ఆమెకు రాదేమో కదండి.
అక్కడ జర్మనీలో అవన్నీ చేసుకోరు పాపం, అక్కడ వేరే దేశంలో ఉంటారు కదా, జర్మనీ.
ఓకే ఓకే, ఎక్కడ వాళ్ళు? జర్మనీ. ఓకే ఓకే, కోఆపరేటివేనా మీకు? కోఆపరేటివ్ మనిషేనా ఆమె? చిల్లుగా సరదాగా అంట అంతే.
<laughs> మేమిద్దరం చూడ్డానికి సేమ్ ఉంటాం కదా, కొంచెం ఇద్దరు అక్క చెల్లెల్లా ఉంటాం.
అంటే ఆడపడుచు కదా, సేమ్ ఉంటారా? చిన్న
నేను ఆమె దాంతో ఓటేసి వచ్చిన ఒకసారి, ఆమె ఫోటోలో గుర్తుపట్టలేరు ఎవరు.
అవునండి. హైటు?
హైట్ ఎక్కువ కానీ ఫోటోలో హైట్ తెలియదుగా.
ఓకే ఓకే.
ఎందుకు అట్లుంది అది పైన?
ఇది త్రిబుల్ బ్రెస్ట్, త్రిబుల్ బ్రెస్ట్
మంచిదైతే నీ రెడ్డి బాగాలేదు ఏదో,
మీకు ఆ సందేహమే ఉండదు.
ఎందుకు ఒకలాగా ఉంది అది చికెన్ పీస్ కలరే ఒకలాగా, ఎందుకు పర్పుల్ కలర్లో ఉంది.
ఇదండి ఇదండి చూపిస్తాను.
అట్లా చేయకబ్బా, పాడు చేయకు ఇంకా.
అంటే చూపిద్దాం. నేను నచ్చంది ఏది వేయను, కానీ అది త్రిబుల్ బ్రెస్ట్ పెద్ద కోళ్ళు కదా.
ట్రిపుల్ బెస్ట్ ఏంది కొత్త విషయం చెప్తుంది.
1 2 3 లేయర్స్ ఉంటాయి. సింగిల్ చిన్న కోడికి అయితే సింగిల్ లేయర్ అండి.
చాలు ఇచ్చేసేయాలి, సరిపోతుంది.
మంచిదే. ఒక కేజీ తీసుకోండి, మీకు కావాల్సిన పీసులు ఉన్నాయి, మీకు కావాల్సిన లెగ్ పీసులు ఉన్నాయి.
నాకు వద్దు, ఫ్రిడ్జ్లో లెగ్స్ ఉన్నాయి.
ఏనా?
వద్దు వద్దు, ఎప్పుడో తీసుకెళ్ళిన లెగ్స్ ఇంకా ఉన్నాయి ఫ్రిడ్జ్లో.
అంటే ఈ మధ్య ఇంట్రెస్ట్ పెడతలేరు అనుకుంటా.
నేను కర్ణాటక వెళ్ళొచ్చాను మధ్యలో, అది మ్యారినేట్ చేసి ఫ్రీజ్ చేసాను, అట్లే ఉంది. హలో అన్న, ఇక్కడే ఉన్నా, ఒక నిమిషం. ఇక్కడ మీరు వెనకాల.
ఇతను అంటే మీకు పర్మనెంట్ అండి మనిషి ఆటో?
ఎవరు? ఆటో పర్మనెంట్ మనిషి అని మన కార్ డ్రైవరా పర్మనెంట్గా పెట్టుకోవడం.
అంటే ముందర ఉంటాడు కదా, ఎప్పుడైనా ఫోన్ చేస్తే అట్లా ఏమన్నా?
బుక్ చేశాను ఊబర్లో.
ఓకే ఓకే, పేరు పెట్టి పిలుస్తుంటేనా నేను అన్నానా?
అన్నా అన్నది, అన్న పేరా?
సారీ సారీ, ఏదో పరమేష్ గారు ఏదో అన్నట్టు ఓకేనా?
కోయకు ఇంకా అంతే ఉంచుకో.
రెండు ఏనా
ఇంకా పెద్ద కోయాలి కొంచెం.
ఉంచాలి నీట్.
ఉమ్.
బా first time madam, first time.
ఆ?
ఇంకా రెండు చేయనా మూడు చేయనా?
రెండు.
ఫస్ట్ టైం కకృతి, చాలామంది కకృతి పడి చిన్న చిన్నగా చేసుకుంటారు.
ఎందుకు? ఆ, ఆ.
ఇంత పెద్దగా తీసుకెళ్ళడం ఫస్ట్ టైం. వ్యాపారస్తుల కాడ నుంచి అందరు కూడా 1 ఇంచు 1.5 ఇంచే.
లోపల డబ్బులు.
చేంజ్ చేంజ్ లేదు మేడం. 750 కదా, ఆన్లైన్ చేసుకోండి, నేను ఆన్లైన్ చేస్తాను మీకు.
ఉమ్, ఉమ్. కొయ్యి కొయ్యి కంచి.
100 ఏమన్నా ఇతనికి చిల్లర కావాలంటే ఇచ్చేస్తాను. 100 100 అయినా
ఉమ్, ఉమ్. ఎట్లయినా పర్లేదు, చేంజ్ ఇవ్వకపోయినా పర్లేదు, అది గూగుల్ పే చేసుకోవాలి.
నా నెంబర్ వస్తాను. ఓకే ఓకే నిమిషం, నేను మీ నెంబర్తో నేను చేసేస్తాను, మీరు వెళ్ళిపోండి.
ఉమ్, ఉమ్.
ఏమయ్యా
బాబు గారు
కారు ఎవరిది?
కారు లేదా, రోడ్డు అంతా పగలగొట్టారు కదా, ఆ ప్రతాప్ రెడ్డి సార్ అంతా అడ్జస్ట్మెంట్ చేసి పెట్టిస్తున్నాడు.
ఆ, ఎవరాళ్ళు?
మన ఈ ముందర ఇస్త్రీ షాప్ పక్కన కట్టాడు కదా, ఇస్త్రీ షాప్ పక్కన ఉన్నాడు కదా ఇల్లు అయినా, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు తెచ్చుకొని ఇక్కడ పెట్టారు.
ఆ? ఆ, పెట్టే పెట్టాడు. ఇది ఎందుకు? అదే కవర్ వేసాడు ఎందుకు?
అదే నేను వద్దని చెప్తే కవర్ ఏమవుతుంది అది అంటే తీసుకొచ్చి అంటే రాత్రి వేసిపోయిండు.
అది కొడుతున్నారు కదా, దాని డస్ట్ పడుతుంది అని, సిమెంట్ డస్ట్.
వాళ్ళ డస్ట్ పడుతుందని కాదు, సార్కి నచ్చదు అది.
దీనికా?
సార్ వాళ్ళ సొంత ఇల్లు మాదిరి ఫీల్ అయిపోయి వేస్తే ఎట్టా?
ఇదిగో చూడే ఇక.
మేడం మీ నెంబర్ చెప్పరా ఒకసారి?
95.